మరి ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 6 నెలల కాలంలో మరి ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు, ఏదైతే సూపర్ 6 అని చెప్పి, సూపర్ 7 అని చెప్పి మరి ప్రజలకందరికీ కూడా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ 6 నెలల కాలంలో మీరు ఎందుకు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్పి మరి సోషల్ మీడియా ద్వారా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులైతేమి మరి అనేక మంది మరి సోషల్ మీడియా ద్వారా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మరి ఈరోజు వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించడం జరుగుతుంది. మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా మనం చూస్తున్నాం, ప్రజల గురించి ఎక్కడ పట్టించుకొని పాపాన పోలేదు, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఏ కోశాన కూడా ఆలోచన కూడా లేదు. మరి వాళ్ళ టార్గెట్ అంతా కూడా ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం ఉండకోకూడదు, ప్రతిపక్షానికి సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా ముందుకు వచ్చి మాట్లాడుకోకూడదు, ప్రతిపక్షమే లేకుండా చెయ్యాలి అనే ఆలోచనతోనే మరి ఈరోజు ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ఒకటే కామన్ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ 6 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఎన్ని హామీలు ఇచ్చారు, మరి ఏ ఒక్క హామీ కూడా ఆయన పూర్తి చేయలేదు. ఒక్క పెన్షన్ల పెంపు ఒక్కటి మాత్రమే మరి ఆయన చేసి ఈరోజు ప్రజలకందరికీ కూడా ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చేసి ఈరోజు వాళ్ళందరినీ కూడా తొంగలో తొక్కడం జరిగింది. మరి ఈరోజు ఆ మాటే మాట్లాడడం లేదు. మరి ఈరోజు ఏం మాట్లాడినా కూడా గత ప్రభుత్వం మీద నిందలేయాలి. ఈ 6 నెలల కాలంలో మనం చూసింది ఏమంటే, ఏ మంత్రి మాట్లాడినా, ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడినా, ఒక ఉప ముఖ్యమంత్రి మాట్లాడినా, ఒక సామాన్యమైన ఎమ్మెల్యే మాట్లాడినా మరి గత ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం, ఇది తప్ప వాళ్ళు ఈ 6 నెలలు చేసింది శూన్యం. మరి ఈ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా తెలుసు గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా పేద ప్రజల్ని ఆదుకున్నారో ఈ రాష్ట్రం కాదు దేశ ప్రజలకు కూడా తెలుసు. గతంలో ఎప్పుడు ఎక్కడ జరగనటువంటి విధంగా సంక్షేమం జరిగిన రాష్ట్రం ఏదైనా ఉందంటే ఈ భారతదేశంలో ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే, ఒక జగనన్న ప్రభుత్వంలోనే జరిగిందని చెప్పి కూడా మరి దేశవ్యాప్తంగా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి, ఆనాటి ముఖ్యమంత్రి గారికి మరి ప్రత్యేక ప్రశంసలు కూడా అనేక ప్రభుత్వాలు అందించిన పరిస్థితి కూడా మనం చూశాం. మరి ఈరోజు నాయకుల్ని టార్గెట్ చేశారు. మరి ఇప్పుడే చెప్పినట్టుగా అనేక మందికి హత్యలు చేశారు, మరి అనేక మందికి ఊర్లు విడిపించారు, ఎవరు కూడా ఊర్లో కూడా ఉండకోకుండా, మరి అదేవిధంగా ఎవరు కూడా బయటికి వచ్చి మాట్లాడడానికి కూడా అలాంటి భయానక ఒక వాతావరణాన్ని ఈరోజు ఈ రాష్ట్రంలో సృష్టించి ఎవరు కూడా ఈ ప్రభుత్వాన్ని సృష్టించుకోకూడదు, డైవర్షన్ పాలిటిక్స్, ఎందుకంటే ఇప్పుడే చెప్పినట్టుగా మరి ఎక్కడైనా ప్రజలు ముందుకు వచ్చి మేము ఇచ్చిన హామీలు ఎక్కడ నెరవేర్చలేదని అడుగుతారని చెప్పి మరి ఈ రకంగా డైవర్ట్ చేసేసి ఒక భయానక వాతావరణం రాష్ట్రంలో సృష్టి చేస్తే ఎవరు కూడా ముందుకొచ్చి మాట్లాడరని చెప్పి మరి ఆ రకంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. మరి దాంట్లో భాగంగానే మరి గత 10 రోజులుగా చూస్తున్నాం సోషల్ మీడియా. ఎందుకంటే ఇవాళ అనేక పచ్చ ఛానళ్ళు, పచ్చ మీడియాలు, పేపర్లు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఒత్తాసు పలుకుతున్నాయి. మరి ఆ పందాలో మనకు ఏకైక ఆయుధం ఏదైనా ఉందంటే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించే ఆయుధం ఏదైనా ఉందంటే సామాన్య ప్రజలు కానీ ఎవరైనా కానీ ఈ ప్రభుత్వానికి ప్రశ్నించే ఆయుధం ఏదైనా ఉందంటే అది ఒక సోషల్ మీడియా ద్వారానే మరి ప్రభుత్వానికి మనం ప్రశ్నించే హక్కు ఉంది. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క సామాన్యమైన పౌరుడికి కూడా ప్రభుత్వానికి ప్రశ్నించే హక్కు ఉంది. వాక్ స్వాతంత్రం ఉంది. మరి అలాంటి వాక్ స్వాతంత్రాన్ని కూడా హరించే విధంగా మరి ఈరోజు వాళ్ళ మీద కూడా అక్రమ కేసులు బనాయించడం జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులైన సోషల్ మీడియా వాళ్ళను టార్గెట్ చేసుకొని మరి ఏ రకంగా వాళ్ళు హింసిస్తున్నారో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి స్టేషన్లో వాళ్ళ మీద కేసులు బనాయించడం అంటే ఇప్పుడు పెట్టినట్టే కాదు, అది ఎప్పుడో పెట్టిన కేసుల్ని కూడా మరి ఎవరో ఒక అనామకుడి చేత వాళ్లే కంప్లైంట్ ఇప్పిస్తున్నారు. మరి ఆ కంప్లైంట్ ఇచ్చిన మరుక్షణమే ఆ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కావడం జరుగుతుంది. మరి అదే తరహాలో మేము కూడా మొన్న మా రాష్ట్ర పార్టీ ఆదేశానుసారంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా గత 5 ఏళ్ల కాలంలో ఐటీడీపీ అని పెట్టేసి సోషల్ మీడియా ద్వారా అనేక మన రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని కూడా వదలకోకుండా, వాళ్ళ కుటుంబాన్ని వదలకోకుండా మరి వాళ్ళు పెట్టిన పోస్టులను కూడా మనం పెట్టి మరి ప్రూఫులతో సహా కూడా మనం మొన్న పోయి స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఇప్పటి వరకు కేసులు కూడా నమోదు చేయలేదు. మరి అదే ఈరోజు అనామకుడి చేత వాళ్ళే చెప్పి కేసు కంప్లైంట్ ఇప్పిస్తారు. మరి ఆ స్టేషన్లోనే కేసు బుక్ అవుతుంది. వెనువెంటనే వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు మరి నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి మరి వాళ్ళకి ఇబ్బంది చేసే కార్యక్రమాలు. ఎందుకంటే భవిష్యత్తులో ఎవరు కూడా మరి ఇలాంటివి బయటికి ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ తరపు నుంచి సోషల్ మీడియాలో కూడా ఎవరు కూడా పెట్టేదానికి సాహసం కూడా చేయకోకూడదని ఆలోచనతోనే మరి ఈరోజు ప్రభుత్వం మరి ఈ రకంగా వ్యవహరిస్తుంది. ఖచ్చితంగా అధికారులు కూడా ఒకటే చెప్తున్నాం, ఇప్పుడు మా నాయకుడు కూడా చెప్పాడు, ఎక్కడున్నా కూడా వదలం, ఎక్కడ సప్త సముద్రాల్లో ఉన్నా కూడా వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. మరి ఈరోజు మీరు ఎంత చేస్తున్నారో దానికి వడ్డీతో సహా చక్ర వడ్డీతో సహా వసూలు చేస్తాం ఖచ్చితంగా మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. ఖచ్చితంగా ఇవాళ ఆ పక్షాన్ని మరి ఈరోజు వర్రా రవీంద్రారెడ్డి మరి ఈరోజు అబ్బాయి ఎప్పుడో 2021లో పోస్టింగ్ పెట్టాడని చెప్పి మరి అతని మీద ఎస్సీ ఎస్టీ కేసులు అన్ని అబద్ధాలే, అన్ని అసత్యాలే, అసత్యపు కేసులే. మరి వాళ్ళ మీద అతని మీద ఎస్సీ ఎస్టీ అల్ట్రాసిటీ కేసు పెట్టి మరి ఈరోజు ఆ అబ్బాయి చెప్తే నిజంగా పోలీసులు కూడా ఈ రకంగా వ్యవహరిస్తారని చెప్పి కూడా ఈరోజు ఒక మానవత్వం లేకోకుండా పోలీస్ వ్యవస్థ వ్యవహరించిందని చెప్పి కూడా మరి ఆ అబ్బాయి వాబోయాడు.
సుమారు కళ్ళకు గంతలు కట్టేసి 3 రోజులంట, 2.5 రోజు గంతలు కట్టేసి కొట్టిన చోట కొట్టకోకుండా అసలు అతను నడవలేని పరిస్థితిలో ఉన్నా కూడా మరి ఇద్దరు పట్టుకొని కొద్దిసేపు నడిపించి మళ్ళా అరగంట కొట్టడము, మరి ఈ రకంగా హింసించడము మరి ఎంతవరకు సమంజసమో ఒక్కసారి అధికారులు కూడా ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వాలు శాశ్వతం కాదు. మరి ఈరోజు ఈ ప్రభుత్వాలు శాశ్వతం కాదు, రేపు 5 ఏళ్ల తర్వాత కాదు, ఇంకా ముందే జమిలీ ఎన్నికలు వస్తే 2027లోనే ఎన్నికలు రాబోతాయి. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ముక్కమ్మడిగా జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రి చేసుకోవాలని ఆలోచనలో ఉండారు. కాబట్టి అధికారులు ఒక్కసారి ఆలోచన చేయండి. మరి ఈ ప్రభుత్వాలు పర్మనెంట్ కాదు, శాశ్వతం కాదు. ఖచ్చితంగా రాబో రోజుల్లో మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. మరి మా నాయకుడు చెప్పినట్టుగా ఏ అధికారులు మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద మరి ఏ రకంగా మరి వాళ్ళు వివరించారో మరి అదే తరహాలో మీకు కూడా ట్రీట్మెంట్ ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా అధికారులు కూడా హెచ్చరిస్తూ మరి ఈరోజు ఆ వర్ర రవీందర్ రెడ్డిని కూడా ఈరోజు మా జిల్లా అధ్యక్షులు గారు నేను పరామర్శించడం జరిగింది. ఆ కుటుంబానికి మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి సోషల్ మీడియా కార్యకర్తకు మేమందరం కూడా అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.